మద్యం పాలసీ విషయంలో అటు tdp కూటమి, ఇటు వైకాపా దొందు దొందే. ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేశాయి. మండలానికి నాలుగు మద్యం షాపులు, నలభై బెల్ట్ షాపులు అనే విధంగా మద్యం పాలసీ తయారైంది. నకిలీ మద్యం విచ్చలవిడిగా తయారవుతుంది. మన ఇటీవల అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం ములకల చెరువు వద్ద ఎక్సైజ్ అధికారులు చేసిన దాడిలో దాదాపు ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే నకిలీ మద్యం దొరికింది. ఆ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. పది మందిని అరెస్ట్ చేశారు. ఒక ఈ నకిలీ మద్యం సరఫరా చేస్తున్నటువంటి ఒక బెల్ట్ షాప్ను మూసేశారు. ఒక మద్యం షాపును కూడా మూసేశారు. కానీ ఈ యొక్క మద్యం వలన అనేక అనర్థాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక దుర్వార్త. తండ్రిని కొడుకు చంపాడని, కొడుకును తండ్రి చంపాడని, కొడుకు తల్లిని చంపాడని, తల్లి బిడ్డల్ని కొట్టిందని, మొగుడు పెళ్ళాన్ని కొట్టాడని, చంపాడని, ఈ విధమైనటువంటి వార్తలు నిత్యకృత్యం అయిపోయినాయి. దీనికి అంతటికీ కారణం ఈ యొక్క మద్యం విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. అటు నకిలీ మద్యము, ఇటు మద్యము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి ప్రజల ప్రాణాల పట్ల చిత్తశుద్ధి ఉంటే నకిలీ మద్యాన్ని అరికట్టాలి, బెల్ట్ షాపులను అరికట్టాలి. వీలైతే సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని రాష్ట్రంలో అమలు చేయాలని congress పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.